హాలిడే అంటే కంప్లీట్ రెస్ట్ మోడ్లో ఉంటుంటారు డాక్టర్స్. ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా వైద్యులు ఉండరు. చాలా మందికి అనుభవమే ఈ విషయం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే అలా కాదు. అందులోనూ తెలంగాణకే తలమానికమైన osmania general hospital రోగుల పాలిట పెన్నిదనే చెప్పాలి. ఇటీవలే అలాంటిదే ఓ ఘటన జరిగింది. ఉగాది రోజున osmania hospital సిబ్బంది, వైద్యులు వేగంగా స్పందించి ఓ మనిషిని బ్రతికించారు. అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ చేసి ఓ ఏపీ యువకుడి ప్రాణాలు నిలబెట్టారు. ఆ విషయం సీఎం రేవంత్ రెడ్డికి తెలిసింది. ఆ ఉస్మానియా వైద్య బృందాన్ని ప్రశంసిస్తూ ఎక్స్లో అభినందనలు తెలిపారు సీఎం. విశాఖకు చెందిన ఇరవై రెండేళ్ల హేమంత్ ఫ్యామిలీతో కలిసి షిరిడీ వెళ్లేందుకు హైదరాబాద్ వచ్చాడు. అంతలోనే సిక్ అయిపోయారు. శ్వాస తీసుకునేందుకు కూడా ఇబ్బంది పడుతూ కుప్ప కూలిపోయాడు ఒక్కసారిగా. వెంటనే కుటుంబ సభ్యులు సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే అతని కడుపు బాగా ఉబ్బిపోయి ఉండడంతో కండిషన్ క్రిటికల్ అని అడ్మిట్ చేసుకునేందుకు ససేమిరా అన్నారు ప్రైవేట్ డాక్టర్స్. ఇక చేసేది లేక ఉస్మానియాకు తీసుకెళ్లారు. గవర్నమెంట్ దవాఖానా కదా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చికిత్సలు కొనసాగుతూనే ఉంటాయి. హేమంత్ను అడ్మిట్ చేసుకున్నారు. పలు రకాల వైద్య పరీక్షలు చేశారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే అతని కడుపులో పేగుకు రంధ్రం పడిందని తేలింది. వెంటనే డాక్టర్ రంగా అజ్మీరా, డాక్టర్ విక్రమ్ బృందం అతనికి ఆపరేషన్ చేశారు. పేగు రంధ్రాన్ని సెట్ చేశారు. పది రోజులు ఐసీయూలో ఉంచి అబ్జర్వేషన్లో ఉంచారు. హేమంత్ పూర్తిగా కోలుకున్నాక డిశ్చార్జ్ చేశారు. ఒక్క పైసా కూడా ఖర్చు కాలేదు. ఒక్క పైసా కూడా ఖర్చు కాలేదు. మెరుగైన చికిత్స అందింది. చనిపోతాడనుకున్న హేమంత్ చక్కగా కోలుకున్నాడు. ఈ విషయాన్ని అతని ఫ్రెండ్స్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే ఉస్మానియా హాస్పిటల్కి అక్కడి వైద్యులకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయం న్యూస్ పేపర్లోనూ రావడంతో CM revanth reddy సైతం స్పందించారు. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానాకు అనే నానుడిని తిరగరాశారని కొనియాడారు ముఖ్యమంత్రి revanth reddy. ప్రభుత్వ హాస్పిటల్ వైద్యులు తలుచుకుంటే ఎలాంటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయగలరని రుజువు చేశారని చెప్పారు. ప్రభుత్వ హాస్పిటల్స్ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పెంచిన osmania hospital వైద్యులు డాక్టర్ రంగా అజ్మీరా, డాక్టర్ విక్రమ్ బృందానికి ప్రత్యేకించి అభినందనలు తెలిపారు సీఎం. ఉస్మానియా వైద్యులు తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ హాస్పిటల్లో సేవ చేస్తున్న ప్రతి ఒక్క వైద్యుడు సిబ్బందికి ఆదర్శంగా నిలిచారని చెప్పారు CM revanth reddy. దీంతో ఉస్మానియా హాస్పిటల్కి పొగడ్తలు వెలువెత్తుతున్నాయి. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.